తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెచ్చినటువంటి జీవో నంబర్ ఇరవై తొమ్మిది అనేది పూర్తిగా అన్యాయం. SC, ST, bc వంటి బలహీన వర్గాలకు గ్రూప్ వన్ ఉద్యోగ కలకు కలలకు ఒక మరణ శాసనంగా ఈరోజు ఇది మారిపోయింది. ఈ జీవో నంబర్ ఇరవై తొమ్మిది అనేది ఒక మరణ శాసనంగా మారిపోయింది. ఓపెన్ కేటగిరీ ఉద్యోగాలు మొత్తం రెండు వై రెండు వందల ఎనభై ఎనిమిది ఉన్నది. ఇందులో మల్టీ జోన్కు ఒకటి, జోన్ టూకు కలిపి రెండు వేల మల్టీ zone one, zone టూకు కలిపి రెండు వందల ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సెలక్షన్ చూస్తే ఓసీ వాళ్లకు ఒకటి నూట ఎనిమిది వచ్చింది. ఓసీ ఈడబ్ల్యూసి ఈడబ్ల్యూఎస్లకు పదిహేను వచ్చినాయి. అంటే మొత్తము నూట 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 ఇరవై మూడు పోస్టులు వాళ్ళకు వచ్చినాయి. అంటే టోటల్గా యాభై తొమ్మిది శాతం ఓపెన్ కేటగిరీలో వాళ్ళు సెలెక్ట్ అయ్యారు. ఇక ఎస్సీలకు రెండు పోస్టులు సున్నా పాయింట్ తొమ్మిది పర్సెంట్, ST వాళ్ళకు నాలుగు పోస్టులు ఒకటి పాయింట్ తొమ్మిది పర్సెంట్, bc ఏబిసిడిఈ డెబ్బై తొమ్మిది శాతం డెబ్బై తొమ్మిది మందికి వచ్చింది. అంటే ముప్పై ఏడు శాతం వచ్చింది. అంటే తొంభై శాతం జనాభా ఉన్న SC, ST, బీసీలకు కలిపి ఎనభై ఐదు పోస్టులు వస్తాయి. అంటే ఫార్టీ వన్ పర్సెంట్ ఉద్యోగాలు వస్తాయి. ఈరోజు టెన్ పర్సెంట్ ఉన్న అగ్రకులాలకు ఇరవై మూడు పోస్టులు ఇరవై మూడు నూట ఇరవై మూడు పోస్టులు అంటే యాభై తొమ్మిది శాతం ఉద్యోగాలు ఈరోజు వాళ్ళకే వచ్చినాయి. ఇదంతా జీవో ఇరవై తొమ్మిది పుణ్యమా అని మొత్తం అగ్రకులాల వారికి ఓపెన్ కేటగిరీ ఉద్యోగాలను కబ్జా పెట్టారు. ఈరోజు తెల్లారు లేస్తే రిజర్వేషన్లు పెట్టుకున్నారు, వీరు రిజర్వేషన్లు వా వాడుకున్నారు అని చెప్పేసి ఈరోజు SC, ST, bc మైనార్టీల మీద వాడు ఏడుస్తూ ఉంటారు. ఇరవై తొమ్మిది జీవో ఎంతవరకు న్యాయం అని చెప్పేది కూడా ఒకటి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. నారాయణ చైతన్య కాలేజ్ లెక్క ఓపెన్ కేటగిరీ ర్యాంకులు ఒకటి ఓసీ, రెండు ఓసీ, మూడు ఓసీ, ఓసీ అదేది అట్లా ఆ విధంగా వచ్చింది. ఏది నారాయణ కాలేజ్, చైతన్య కాలేజీలు ఇస్తే ర్యాంకులు ఒకటో ఒకటో ర్యాంకు, రెండో ర్యాంకు, మూడో ర్యాంకు, నాలుగో rank, O C O C O C O C O C అని చెప్పేసి అగో ఆ విధంగా వచ్చింది. ఇక దీనికి దీనికి పూర్తి బాధ్యత ఈరోజు రాహుల్ గాంధీ గారు మేము బీసీ రిజర్వేషన్లు తెస్తామని చెప్పిండ్రు. ఈరోజు నలభై నలభై ఒక్క శాతము SC, ST, బీసీలకు అందరి కలిపి ఎనభై ఐదు పోస్టులు వస్తే ఈరోజు ఓసీలకు నూట ఇరవై మూడు పోస్టులు వచ్చినాయి ఓపెన్ కేటగిరీ వాళ్ళకు. దీని మీద రాహుల్ గాంధీ గారు మాట్లాడాలి. మీరు తెచ్చిన బీసీ డిక్లరేషన్ వల్ల ఈరోజు బీసీ రిజర్వేషన్ల వల్ల జరిగిన ఉపయోగం ఏంది? గ్రూప్ వన్లో జరిగిన ఉపయోగం ఏంది? ఈరోజు అవి తీసుకొని వస్తారు, ఇంకో దిక్కు ఇంకో దిక్కు ఇరవై తొమ్మిది జీవో తీసుకొచ్చి వీళ్ళ నరికేస్తారు. ఇదెక్కడ న్యాయము? రాహుల్ గాంధీ మీరు మీరు మీకు చేత కాకుంటే మీరు చేత కాకుంటే మీరు వచ్చి ఇక్కడ అశోక్ నగర్లో మాట ఇచ్చిండ్రు, మీరు న్యాయం చేసే పరిస్థితులు లేరు నిరుద్యోగులకు, SC, ST, బీసీలకు న్యాయం చేసే పరిస్థితులు మీరు లేరు. పార్టీ వీడిని అడ్డం పెట్టుకొని పార్టీలు పుట్టుకొస్తున్న వాడు కూడా ఎవరు మాట్లాడతలేరు వీళ్ళ గురించి, ఇరవై తొమ్మిది జీవో గురించి. వాళ్ళ మేనిఫెస్టోలో ఉండదు, ఎక్కడ ఉండదు. మా సొంటోళ్ళే గొంతులు గలాలే ఇప్పుకోవాలి. అర్థమైందా?
ఇంత దారుణమైన పరిస్థితి ఉన్నది. ఇక ఇక్కడ పీసీసీ అధ్యక్షుడు గారు బీసీకి చెందిన వాడు ఉంటాడు. ఆయనకు నాకు పోస్ట్ ఉంటే చాలు, నాకు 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 అధికారం ఉంటే చాలు, నాకు నేను ఎమ్మెల్సీ ఉన్నా పీసీసీ ఉన్నా, అవసరమైతే నా మంత్రి ఉండి ముఖ్యమంత్రి ఉండి నేను చేస్తాను, నేను నేను కూడా నేను కూడా చేస్తాను అనేటట్టుగా ఆయన ఉన్నాడు. ఇక SC ST BC కుల సంఘాలు ఇప్పుడు ఎవరికి పాలాభిషేకం చేయాలి? రేవంత్ రెడ్డి చేయండి. మిస్టర్ తీన్మార్ మల్లయ్య గారు, మీరు కోదండరామ్, ఎమ్మెల్సీలు అందరు కలిసి ఇరవై తొమ్మిది జీవో మీరు గురించి మీరు ఎవరు మాట్లాడరు, ఎవరు ఏం చేయరు. మీరు దయచేసి మీరు పోయి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయండి. మీరంతా కుల సంఘాలు అన్నీ కలిసిపోయి పాలాభిషేకం చేయండి. ఈరోజు ఇన్న ఇంత అన్యాయం బహాటంగా జరుగుతూ ఉంటే దీని మీద ఎవరి గలాలు వినిపించరు, ఎవరు మా మాట్లాడారు. ఇంత అన్యాయంగా నడుస్తూ ఉంటే ఇరవై తొమ్మిదో జీవో మీద ఇంతమంది రోడ్డెక్కినా ఈరోజు ఇది ఇది అనిపిస్తలేదా? అందరు నేను చెప్పేది ఇది చెప్పేది అన్ని కులాల వాళ్ళు ఆలోచించాలి, అన్ని కమ్యూనిటీ వాళ్ళు ఆలోచించాలి. ఇది తప్పు అనిపిస్తలేదా? కాబట్టి ఖచ్చితంగా రీసెంట్గా ఒక జడ్జిమెంట్ నేను త్రిపురలో జరిగింది. ఒక ఆయన బీసీ దానిపైన ఓబీసీ దానిపైన కోర్టుకు వెళ్ళిండు. వెళ్తే ఆయనకు ఏజ్ రిలాక్సేషన్ వచ్చింది, కానీ ఆయనకు జనరల్ కేటగిరీ కంటే ఎక్కువ మార్క్స్ వచ్చినాయి, జనరల్ కేటగిరీ కంటే ఎక్కువ వచ్చినాయి. కానీ ఓబీసీలో ఉన్న వారికి వాళ్ళ దాంట్లో తక్కువ వచ్చినాయి. కాబట్టి ఓసీ కోట నాకు ఇవ్వాలంటే నాకు ఇయ్యలే, ఆయన పోస్టే ఇయ్యలే. లాస్ట్ అక్కడ హైకోర్టుకు ఆ కోర్టుకు ఈ కోర్టుకు తిరిగిండు, ఏదో జరుగుతుంది. ఇక్కడ ఇంత అన్యాయంగా ఈరోజు జరుగుతూ ఉంటే ఈరోజు అందరూ మాట్లాడాలి, ఇది న్యాయమా? ఒక చర్చ జరపండి, ఇది న్యాయమా అన్యాయమా జరపండి. ఆల్రెడీ ఓసీ కేటగిరీకి డెబ్బై డెబ్బై మూడు పోస్టులు వాళ్ళకు ఏమో ఉన్నాయి. మళ్ళా అందులో నూట ఎనభై ఎనిమిది ఎనిమిది పోస్టులు ఆల్రెడీ వాళ్ళకు వచ్చినాయి. అదనంగా మళ్ళీ ఒక పదిహేను పోస్టులు, నూట ఇరవై మూడు పోస్టులు. ఇది ఎంతవరకు సబబు, ఎంతవరకు కరెక్ట్? అందరూ అన్ని కులాలు ప్రతి ఒక్కరు దీని గురించి ఆలోచించాలి. ఇది నిమ్న జాతిలకు అన్యాయం జరిగింది కదా, జరిగిందా జరగలేదా కూడా ఆలోచించాలి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.